అమ్మా మౌని, త్వరగా రామ్మా, లేట్ అవుతుంది.
ఇదిగోండి నాన్న మీ క్యారేజ్.
సరే అమ్మా, సాయంత్రం ఆఫీస్కి వచ్చి పికప్ చేసుకుంటాను, తినడానికి బయటికి వెళ్దాం.
తమ్ముడు ఎలాగున్నావురా?
ఆ అక్క మీరా, రండి రండి. ఏంటక్క ఇన్ని రోజులకి మేము గుర్తొచ్చామా?
అరే తమ్ముడు, మనం చిన్నప్పటి నుంచి అనుకున్నదిరా, నా మేనగోళ్ళని నా కొడుక్కిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం.
అమ్మా నువ్వు ఆఫీస్కి వెళ్ళు, సాయంత్రం వచ్చి నేను పికప్ చేసుకుంటా.
సరే నాన్న.
ఎరా ఏం పని చేస్తున్నావు?
జాబ్ ఏం లేదు, బ్యాంక్లో లోన్ ట్రై చేస్తున్నా. ఏదైనా వస్తే బిజినెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా.
నేను చదివించలేని పరిస్థితుల్లో ఉన్నా నా కూతురు కష్టపడి చదివి ఇప్పుడు నెలకి ఇరవై వేలు సంపాదిస్తుంది. ఏ బాధ్యత లేని ఇలాంటోడికి అక్క నా కూతురు నిమ్మంటున్నావు?
ఇప్పుడంటే ఇలా ఉన్నాళ్లే, పెళ్ళయ్యాక మారతాళ్లేరా.
ఆ, ఇంత చిన్న విషయానికి బంధుత్వాన్ని దూరం చేసుకుంటావేంట్రా?
ఇదే భ్రమలో పడి బయట ఎందరో ఆడపిల్లలు బాధపడుతున్నారు. నా కూతురు జీవితం నాశనం చేయలేను. ఇంకా మన బంధం అంటారా, తెంపితే తెగిపోయేది కాదు, మనది రక్త సంబంధం. ఈ తమ్ముడు మీకోసం ఎప్పుడూ ఉంటాడు.
సరేరా, వెళ్ళొస్తాం.
అక్క వీడికి మామగా చెప్తున్నాను, వీడి భవిష్యత్తు బాగుండాలంటే బాధ్యత ఉండాలి. ఇకనైనా నీ గారాబం తగ్గించు.
బంధాలు దూరం అవుతాయని ఇలాంటి వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయకండి. రేపు కష్టం వస్తే బంధువులు రారు, కూతురే వస్తుంది.